పదహైదో వార్డుకు చెందినటువంటి ముస్లిం మైనార్టీ నాయకుడు తెలుసో తెలియకో మొన్న వైఎస్ఆర్సీపీలో కండువా వేసుకున్నాడు. బలవంతంగా మమ్మల్ని కండువా వేశారు. ఈరోజు మన భవిష్యత్ దార్శికుడైనటువంటి స్వర్ణాంధ్రప్రదేశ్ రూపకర్త మన నారా చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో ఆకర్షితులై, అదేవిధంగా కదిరిలో ఒకే ఒక్కడు నేనున్నాను, నేను విన్నాను అనే పేద ప్రజల గుండె చప్పుడు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన గెలిపే ధ్యేయంగా నేను పనిచేస్తాను, నేను ముందరుంటాను, మా మైనార్టీ స్కీమ్లన్నిటినీ హరించి వేసినటువంటి జగన్ మోసగాడు అని గ్రహించి మళ్ళీ నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నానని సంతోషం వ్యక్తం చేస్తున్నట్టు జుబేర్ అహ్మద్ గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.